అయ్యరు, ఆఖరికి ఇప్పటికి మనతో పాటు ఉండే ఆర్సీబీ కూడా ఐపీఎల్ ట్రోఫీ గెలిచింది. ఇక మిగిలింది మన ఇద్దరమే. గిన్ని సీజన్లు అయినాయి, ఇప్పటికి కూడా మన రెండు టీంలల్లో ఏదో ఒకటి ట్రోఫీ గెలవకపోతే వేస్ట్ అన్నట్టే. నీకో విషయం తెలుసా పటేలు, నా లక్ కనుక మంచిగా ఉండేది ఉంటే గీ ఢిల్లీని పంజాబ్ని రెండింటిని ట్రోఫీ గెలిపించుంటుండే. రెండు వేల ఇరవైలో డీసీని కెప్టెన్గా ఫైనల్ దాకా తీసుకుపోయినా, బట్ మిస్ అయిన ట్రోఫీ. లాస్ట్ సీజన్ పంజాబ్ కింగ్స్ని ఫైనల్ దాకా తీసుకుపోయినా, మళ్ళా ట్రోఫీ మిస్ అయింది. ఈ రెండు ఫైనళ్ళు గెలిచేది ఉంటే సినిమా వేరే ఉంటుండే. అయితేంది, మధ్యలో పోయి కేకేఆర్ని ఫైనల్ గెలిపించినావు కదా, ఈసారి ఎట్లయినా ఫైనల్ మన ఇద్దరి మధ్యలోనే జరగాలి, ట్రోఫీ ఎవరో ఒకరు గెలవాలి. పటేలు, మేము కూడా ఇంతవరకు ఒక్క ఐపీఎల్ ట్రోఫీ గెలవలేదన్న విషయం మర్చిపోయిల్లా? మాకు కూడా ట్రోఫీ కావాలి. అరే మీరు వచ్చి నాలుగైదు సంవత్సరాలు కూడా అయితలేదు, అప్పుడే మీకు ట్రోఫీ కావాలన్నా పంతు? ఇంకా పంజాబ్ కింగ్స్ మేము ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఆడతాను, మాకు ట్రోఫీ రావాలి కానీ. కాదు పంతు, స్క్వాడ్లో సగం కంటే ఎక్కువ బౌలర్లనే పెట్టుకొని ట్రోఫీ గెలుద్దామని నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు? ఏ అట్లా కాదు పటేల్ అన్న, మా స్క్వాడ్లో ఎంత మంచి బౌలర్లను తీసుకున్నా ఇంజురీ అయి బయటికి పోతాళ్ళు. అందుకే ఈసారి సగం మందికి ఇంజురీ అయి బయటికి పోయినా కానీ ఇంకా మా దగ్గర బౌలర్లు ఉండాలన్న ఉద్దేశంతో మా వాళ్ళు అట్లా తీసుకున్నారు. ఏ ఏం లేదు పటేల్ బ్రో, పోయినసారి అంటే జస్ట్ మిస్ అయింది, కానీ ఈసారి అట్లా మిస్ కాదు, ఎట్లయినా మేమే గెలుస్తాం. ఇక ఐపీఎల్ ట్రోఫీ గెలవకుండా మిగిలిన రెండు టీంలు మీయే, ఢిల్లీ లక్నో అంతే. అయ్యరు, మిగిలిన తొమ్మిది టీంలన్నీ నిన్ను ప్రతిసారి ఫైనల్కి పంపిస్తాయి అనుకుంటున్నావా? సినిమా వేరే ఉంటుంది. మాతో పాటు వచ్చిన గుజరాత్ ఒకసారి ట్రోఫీ గెలిచింది, ఇంకోసారి ఫైనల్కి పోయింది. ఈసారి మమ్మల్ని ట్రోఫీ గెలవకుండా ఇవ్వలు ఆపలేరు. ట్రోఫీలు గీఫీలు మీరు మర్చిపోవాలి తమ్ముళ్ళు. ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడే రాజస్థాన్ రాయల్స్ని ట్రోఫీ గెలిపించినోన్ని. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజస్థాన్ని ఎవరు ట్రోఫీ గెలిపించలేకపోయిళ్ళు. మళ్ళీ నువ్వే రావాలి నీతోనైతుంది అంటేనే రాజస్థాన్ రాయల్స్కి వచ్చిన ఆర్ఆర్ని ట్రోఫీ ఎట్లా గెలిపిస్తానో చూడుల్లి. అది కాదు జడేజా అన్న, రాజస్థాన్ రాయల్స్ రెండు వేల ఎనిమిదిలో ట్రోఫీ గెలిచినప్పుడు నువ్వు అసలు ఆడినావా? ఎందుకు ఆడలేదు తమ్ముడు? పద్నాలుగు మ్యాచ్లు ఆడినా, అలా తొమ్మిది ఇన్నింగ్స్లలో నూట ముప్పై ఐదు రన్స్ కొట్టిన. అప్పటి కెప్టెన్ షేన్ వార్న్ నాకు బౌలింగ్ వేయలేదు, కానీ బౌలింగ్ ఇచ్చేది ఉంటే వికెట్లు కూడా తీసేటోన్ని. ఓహో, అంటే అప్పుడు రాజస్థాన్ రాయల్స్ గెలుచుట్ల నీ హస్తం ఎంతో కొంత ఉన్నదన్నట్టే. శాంసను అప్పుడు హస్తం ఎంతో కొంత ఉన్నది, ఇప్పుడు మొత్తం ఉంటుంది. చూస్తారు కదా ఈ రవీంద్ర జడేజా ఆడించే ఆట. కమిన్సు అప్పుడు ఎప్పుడో రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్ని ట్రోఫీ గెలిపించిన, మళ్ళీ ఇప్పటి వరకు ఒక్క ట్రోఫీ కూడా గెలవలేదు. ఈసారి నువ్వు ఎట్లయినా ఎస్ఆర్హెచ్ని ట్రోఫీ గెలిపియాలే ఖచ్చితంగా వార్నరు. రెండు వేల ఇరవై నాలుగులో ట్రోఫీ గెలిపించేటోనే మధ్యలోగా అయ్యరచ్చి పుల్లబెట్టిండు, ఈసారి గెలిపించుడే. కాదు కమిన్సు, నేను ఆడినప్పుడు అంటే టీంలో మంచి మంచి బౌలర్లు ఉన్నారు, ఇక బ్యాటింగ్ అంటే మొత్తం నేనే చూసుకున్నా, ఫైనల్ దాకా పోయినాం, గెలిచినాం. కానీ ఇప్పుడు మన టీంలో మొత్తం బ్యాటింగే ఉన్నది కానీ బౌలింగే లేదు. ఎట్లా అంటావు? ఒకప్పుడు బౌలింగ్తో గెలిచిన మనమే ఈసారి బ్యాటింగ్తో గెలుస్తాం. నలభై ఎనిమిది రన్స్ కొట్టుడేంది, క్వాలిఫైర్ టూలో తొంభై మూడు, ఫైనల్లో అరవై తొమ్మిది, సింగిల్ హ్యాండెడ్గా బ్యాటింగ్ మొత్తం భుజాన మోసుకుంటా సన్ రైజర్స్ హైదరాబాద్ని ట్రోఫీ గెలిపించినావు కదా. కరెక్ట్ అభిషేకు, ఆ సీజన్లో నేనే డేంజర్గా ఆడిందంటే నాకంటే డేంజర్గా ఇంకో ప్లేయర్ ఆడిండు. నేనన్నా పదిహేడు ఇన్నింగ్స్లు ఆడి ఎనిమిది వందల నలభై ఎనిమిది రన్స్ కొట్టినా, కానీ ఆయన పదహారు ఇన్నింగ్స్లలోనే తొమ్మిది వందల డెబ్బై మూడు రన్స్ కొట్టిండు. ఇంకా ఒక్క ఇన్నింగ్స్ కనుక ఆడేది ఉంటే వెయ్యి రన్లు కొట్టేటోడు. నాలుగు సెంచరీలు, ఏడు హాఫ్ సెంచరీలు, ఆ సీజన్ మొత్తం సునామీ సృష్టించిండు. నేనే గనక లేకపోయేది ఉంటే ఆ సీజన్ ఖచ్చితంగా కింగ్ కోహ్లీ ఆర్సీబీని ట్రోఫీ గెలిపించేటోడే. ఎస్ వార్నరు ఎస్, ఆ సీజనే కనుక మేము ట్రోఫీ గెలిచేది ఉంటే అదే ఊపు మీద ఇప్పటివరకు ఇంకో రెండు మూడు ట్రోఫీలు కూడా గెలిచేటోళ్ళం. కానీ అప్పుడు నువ్వు వేసిన బ్రేక్కి తేరుకోవడానికి మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు పట్టింది. ఏదో ఒకటి కోహ్లీ బై, ఫైనల్గా మీరు కూడా ట్రోఫీ గెలిచిర్రు, అదే హ్యాపీ. ఏగా ఒక్క ట్రోఫీ ఏమున్నది కోహ్లీ అన్న, ఈ సీజన్ కూడా మళ్ళీ ట్రోఫీ గెలిచేది మనమే. ఐపీఎల్ హిస్టరీలో ఐదు ట్రోఫీలు గెలిచిన టీంలు రెండు ఉన్నాయి, మూడు ట్రోఫీలు గెలిచిన టీం ఒకటి ఉన్నది, ఒకటేసారి ట్రోఫీ గెలిచిన టీంలు నాలుగు ఉన్నాయి. కానీ రెండు సార్లు ట్రోఫీ గెలిచిన టీం ఏది లేదు. నెక్స్ట్ సీజన్ అది మనమే కాబోతున్నాం. వెరీ గుడ్ తమ్ముడు, నువ్వు ఇదే కాన్ఫిడెన్స్తో ఇంకో ట్రోఫీ గెలిపిస్తే అదే హ్యాపీ. మీరే గెలుస్తారా ట్రోఫీలు? నన్ను ఎప్పుడు పడితే అప్పుడు టీ ట్వంటీలలో తీసుకుంటాళ్ళు, వదిలేస్తాళ్ళు. టీ ట్వంటీలలో నా టాలెంట్ ఏందో ప్రూవ్ చేయడానికి ఈసారి ఖచ్చితంగా ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ని రెండో ట్రోఫీ గెలిపిస్తా. అదేదో ఫస్ట్ ట్రోఫీ నువ్వు గెలిపించినట్టు మాట్లాడుతానవేంది తమ్ముడు? రెండు వేల ఇరవై రెండులో నాలుగు వందల ఎనభై ఏడు రన్స్, ఎనిమిది వికెట్లు తీసి గుజరాత్ టైటాన్స్ని ఫైనల్ గెలిపించింది నేను. ఆ తర్వాత సేమ్ మళ్ళీ అదే రేంజ్లో ఆడి ఫైనల్ దాకా తీసుకుపోయినా. లాస్ట్ రెండు బాళ్ళల్లో సినిమా చేంజ్ అయింది, కానీ లేకుంటే గుజరాత్ టైటాన్స్ని రెండో ట్రోఫీ గెలిపించే ముంబైకి వచ్చేటోన్ని. అరే గుజరాత్ టైటాన్స్ ఫైనల్ దాకా పోయినా, ఫైనల్ గెలిచినా, అలా ఓపెనింగ్లో నేను చేసిన బ్యాటింగ్ ఏం లేదా పాండ్యా అన్న? అయినా నువ్వు ఒక్క ట్రోఫీ గెలిపించిపోయినావు, ఇక మిగిలిన ట్రోఫీలు గెలిపించబోయేది నేనే. ఐపీఎల్ అంటే ముంబై చెన్నై ఒక్కటే కాదు, గుజరాత్ టైటాన్స్ అని నేను ప్రూవ్ చేస్తా. రోహిత్ అన్న, ఏ మాట కా మాట చెప్పుకోవాలి, ఐపీఎల్లో ఆరు ట్రోఫీలు గెలిచినావంటే మామూలు విషయం కాదు. టీంలను ఉన్నావంటే చాలు ట్రోఫీ రావాల్సిందే. తమ్ముడు, నాది జడేజాది ఒకటే కథ. నేను డక్కన్ చార్జర్స్కి ఒక ట్రోఫీ, ముంబై ఇండియన్స్కి ఐదు ట్రోఫీలు గెలిచిన. జడేజా బ్రో రాజస్థాన్ రాయల్స్తో ఒక ట్రోఫీ, చెన్నై సూపర్ కింగ్స్కి ఐదు ట్రోఫీలు గెలిచిండు. కానీ మాలాగానే ఆరు ట్రోఫీలు గెలిచిన ప్లేయర్ ఇంకొకరు ఉన్నారు. మీలాగానే ఆరు ట్రోఫీలు గెలిచిన ప్లేయర్ ఇంకొకరు ఉన్నారా? ఎవరు? అది కూడా ఐపీఎల్లోనే రెండు టాప్ టీమ్స్, ముంబైకి మూడు ట్రోఫీలు, సిఎస్కేకి మూడు ట్రోఫీలు. Is none other than Ambati Rayudu. Yes, C S K ఐదు ట్రోఫీలు గెలిచుండొచ్చు, ఎంఐ ఐదు ట్రోఫీలు గెలిచుండొచ్చు, కానీ నేను మాత్రం ఈ రెండు టీంలతో కలిపి ఆరు ట్రోఫీలు గెలిచిన. అది కూడా రెండు టీంలకి సమన్యాయం చేసిన. ఎంఐకి మూడు ట్రోఫీలు, సిఎస్కేకి మూడు ట్రోఫీలు. ఈ రికార్డును బ్రేక్ చేసుడు ఏ ప్లేయర్ వల్ల అయ్యే పని కాదు.
సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అట్లా ఇంకా ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా వాటి మీద స్క్రిప్ట్ రాసి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇక మన వీడియోస్ యొక్క మెయిన్ పర్పస్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం మాత్రమే. సో వీడియోస్ని చూడండి, నవ్వుకోండి, తర్వాత వదిలేసేయండి. మిగిలినవేం మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన వీడియోస్ని చూసి ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.